చేశాను. నా పేరు చట్టాల త్రినాథ్ అండి. నేను జనసేన పార్టీ జిల్లా సెక్రటరీని. మీ అందరికీ తెలుసు, ఎమ్మెల్సీ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. మీరు కొంతమందికి ఓట్లు ఉన్నాయి, కొంతమందికి మీ ఇంట్లో వాళ్ళకైనా ఓట్లు ఉంటాయి కాబట్టి మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడానికి వచ్చాము. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అయింది, మీ అందరికీ తెలుసు. చాలా మార్పులు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇక ముందు కూడా లాస్ట్ టైం ఎలక్షన్స్లో మీరందరూ కూడా కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేసిన విషయం మా అందరికీ తెలుసు. మీ డిమాండ్లు కూడా ఇప్పుడే పరిష్కరిస్తాం. కాకపోతే మీకు తెలుసు ఆర్థిక పరిస్థితి రాష్ట్రం ఎలా ఉందనేది. వన్ బై వన్ అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో రాజేంద్ర ప్రసాద్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఆయన సీరియల్ నెంబర్ ఒకటండి, ఇలా ఉంటుంది సీరియల్ నెంబర్. ఫస్ట్ పే ఫస్ట్ పేరు అయింది. దానికి ఎదురుగా ఒకటనే నెంబరు. వాళ్ళు పెన్ను ఇస్తారు, ఆ పెన్ను పెట్టే వేయాలి. వాళ్ళు ఫోల్డ్ చేస్తారు, అంటే మడత పెడతారు. ఆ మడత కూడా ఎలా ఉందో అలానే పెట్టాలి. కొంచెం మీరందరూ దయచేసి మా క్యాండిడేట్ అయిన ఆల ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తారని ఆశిస్తా ఉన్నాం. అలాగే మీ ఇంట్లో వాళ్ళ చేత కూడా, లేదా మీ స్నేహితుల దగ్గర కానీ, మీ తెలిసిన వాళ్ళ దగ్గర కానీ, ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర ఓటు వేపిస్తారని మా కూటమి ప్రభుత్వం తరఫున విన్నవించుకుంటా ఉన్నాం. మీ సమయం కేటాయించినందుకు ధన్యవాదాలు.
ఆ పేరు ఎదురుగా మీరు ఆ ఒకటిని దిద్దటం కానీ అలాంటివి ఏం చేయొద్దు. వాళ్ళు ఇచ్చిన పెన్నుతోనే జస్ట్ ఒక లైన్ ఒకటో నెంబర్ వేసి వాళ్ళు వేసిన ఫోల్డింగ్ ఇస్తారు మనకి.
జస్ట్ ఒక లైన్ వేయండి అంతే.
అదే ఫోల్డింగ్ యాజ్ చేసి మనం
తెలుసులేండి, మేము ఎలక్షన్ డ్యూటీకి వెళ్తాం.
ఓకే, మళ్ళీ ఒకసారి
ఇది వేరు, అది వేరు, ఇది వేరే.
అది వేరు.
ఆహా, మడతల సంగతి మనం పోస్టల్ బ్యాలెట్
మడతలు వాళ్ళు మడతేసి ఇస్తారండి.
అవును.
అది తెలిసింది. ఇది.
ఇప్పుడు వాళ్ళు ఫోల్డ్ వేసిన దాన్ని యాజ్ it గా మడతేసి ఆ ఒకటో నెంబర్ వేసి మనం దాంట్లో వేయాలి. ఓకే, అది కొంచెం డిఫరెంట్ ఉంటుంది.
నా పేరు త్రినాథ్, నేను జనసేన పార్టీ జిల్లా సెక్రటరీ ప్లస్ జిల్లా ఆఫీస్ ఇన్ఛార్జిని. మీ అందరికీ తెలుసు, ఎమ్మెల్సీ బోర్డు నోట్ ఎమ్మెల్సీ సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. రేపు ఇరవై ఏడో తారీఖు ఎలక్షన్ జరగబోతా ఉంది. నేను చెప్పేది ఏముంది, మీరందరూ సమాజానికి మంచి వ్యక్తులను అందించే గురువు స్థానంలో ఉన్నారు. కానీ అదేవిధంగా అదే సమాజానికి మంచి నాయకుడిని కూడా అందిస్తారని మీరు రేపు జరగబోయే ఇరవై ఏడో తారీఖు జరగబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి సీరియల్ నెంబర్ ఒకటి, ఆ ఒకటి ఎదురుగా ఒకటో నెంబర్ వేసి మొదటి ప్రాధాన్యత ఓటు, రెండు మూడు ఎవరికి వేయొద్దు దయచేసి. ఓన్లీ ఒకటి ఒక్క నెంబరే, జస్ట్ ఒక లైన్ గీసేసి వాళ్ళు ఒక పెన్ ఇస్తారు, ఆ పెన్ను పెట్టి ఒక లైన్ గీసేసి రాజేంద్ర ప్రసాద్ గారు మద్దతుగా నిలబడతారని చెప్పి రిక్వెస్ట్ చేయడానికి మా జనసేన పార్టీ తరఫున ఇక్కడికి వచ్చాం. మీ అందరూ అదేవిధంగా మా సపోర్ట్ చేసి లాస్ట్ టైం ఎలక్షన్స్లో ఎలా అయితే మంచి మెజార్టీ ఇచ్చారో రాజేంద్ర ప్రసాద్ గారికి కూడా అదేవిధంగా మంచి మెజార్టీ ఇస్తారని కోరుకుంటా ఉన్నాం. Thank you. మీ సమయం కేటాయించినందుకు ధన్యవాదాలు.